చాణక్య నీతి ప్రకారం భార్యాభర్తల మధ్య AGE GAP ఎక్కువ ఉంటే ఏమవుతుంది? ఆ చాణక్య నీతి ప్రకారం దాంపత్య జీవితం, భార్యాభర్తలు ఎలా ఉండాలి అనే విషయాలను కూడా వివరించారు. దాని ప్రకారం అసలు భార్యాభర్తల మధ్య వయసు తేడా ఎంత ఉండాలి, ఎక్కువ గ్యాప్ ఉంటే ఏమవుతుంది? ఆచార్య చాణక్యుడి గురించి స్పెషల్ గా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆయన భారతదేశానికి గొప్ప రాజనీతి అందించాడు. దౌత్యం, రాజకీయాలు, ఆర్థిక శాస్త్రంలో లోతైన జ్ఞానం కలిగి ఉన్నాడు. చాణక్యుడు మానవాళి కోసం చాలా సూత్రాలను ముందే అందించారు. వాటిని ఫాలో అయ్యి విజయం సాధించిన వారు కూడా ఉన్నారు. చాణక్యుడి జీవిత అనుభవాల సమాహారమే చాణక్యనీతి పుస్తకం. భార్యాభర్తల మధ్య ఉన్న AGE GAP ని బట్టి వారి దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుందో లేదో ఆధారపడి ఉంటుందట. దంపతుల మధ్య AGE GAP మరీ ఎక్కువగా ఉండకూడదట. మరీ ఎక్కువ AGE GAP ఉంటే సమస్యలు మరీ ఎక్కువగా వస్తాయట. శారీరక, మానసిక ఆరోగ్యానికి భార్యాభర్తల మధ్య సమాన వయస్సు చాలా ముఖ్యం. ఇద్దరి మధ్య పెద్ద వయసు తేడా వస్తే వైవాహిక జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. భర్తకు ఏజ్ ఎక్కువగా ఉండి ఆమె వయసులో ఉన్న అమ్మాయిని అస్సలు పెళ్లి చేసుకోకూడదు. అలాంటి వివాహం ఏ విధంగానూ సంతోషకరమైనది కాదు. ఈ సంబంధం ఎల్లప్పుడూ వైవాహిక జీవితంలో సమస్యలను కలిగిస్తుంది. అలాంటి వివాహాలు ఎప్పుడూ సంతోషంగా ఉండవు. అలాంటి దాంపత్యం విడిపోవడానికి ఎక్కువ సమయం పట్టదు. భార్యాభర్తల మధ్య సంబంధంలో ఇద్దరూ ఒకరినొకరు అన్ని విధాలుగా సంతృప్తి పరచాలని చాణక్యుడు చెప్పాడు. ముసలి భర్త యవ్వన భార్యను సంతృప్తి పరచలేడని, దీనివల్ల దంపతుల మధ్య సమస్యలు వస్తాయని చాణక్యుడు చెబుతున్నాడు. భార్య చాలా పెద్దది, భర్త చిన్నవాడు అయితే వివాహం సంతోషంగా ఉండదు. ఒక యువకుడు ఎప్పుడూ రొమాంటిక్ మూడ్లో ఉంటాడు. కానీ మహిళలు అలా కాదు. ఆమె శారీరక మార్పులు ఆమెను అలా ఉండనివ్వవు. ఆమె తన అవసరాలకు స్పందించకపోతే భర్త మరొకరి కోసం వెతకవచ్చు. పెద్ద వయస్సు వ్యత్యాసం ఉన్నట్లయితే వారి అభిప్రాయాలు ఎల్లప్పుడూ ఒకేలా ఉండవు. వారు ఒకేలా ఆలోచించకపోవచ్చు. వయస్సు వ్యత్యాసం వారి శరీరాలు, మనస్సులను కలపడానికి అనుమతించదు. వృద్ధుడు యువతిని పెళ్లి చేసుకుంటే అలాంటి పెళ్లిలో రోజురోజుకు విభేదాలు పెరిగిపోతున్నాయి. ఒకరినొకరు మోసం చేసుకునే అవకాశాలు. వైవాహిక జీవితంలో ఆనందం పొందాలంటే భార్యాభర్తలు ఒకరినొకరు మోసం చేసుకోకూడదని చాణక్యుడు చెప్పాడు. ఈ పవిత్ర సంబంధం గౌరవాన్ని కాపాడుకోవడానికి భార్యాభర్తలు పరస్పరం సహకరించుకోవాలి. భార్యాభర్తలు ఎప్పుడూ ఒకరినొకరు మోసం చేసుకోకూడదు. అలాంటి కుటుంబం వైవాహిక జీవితం త్వరలో విచ్ఛిన్నం కావడం ప్రారంభమవుతుంది. సాంగత్యం అవసరాన్ని విస్మరించకూడదు. భార్యాభర్తల మధ్య అనుబంధం చాలా పవిత్రమైనదని, ఈ బంధాన్ని కొనసాగించాలంటే భార్యాభర్తలు ఒకరి అవసరాలను ఒకరు అర్థం చేసుకోవాలని చాణక్యుడు చెప్పాడు. భార్యాభర్తల మధ్య ప్రేమ, సామరస్యం ఉండాలి. వారి అభిరుచులు ఒకేలా ఉండాలంటే వారి తరాలు ఒకేలా ఉండాలి. అప్పుడే అందమైన దాంపత్యం సాధ్యమవుతుందని అంటున్నారు.
I know you told your friend you're not Okay. Tell me what's wrong and why you never said you.